జమాల్పూర్లో ప్రజాపాలన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పథకాల ప్రారంభం. ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకాలైన ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, రైతు భరోసా పథకాలను ఆదివారం పైలట్ ప్రాజెక్టుగా వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం జమాల్పూర్ గ్రామంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నరుగుడు వెంకటయ్య, ప్రత్యేక అధికారి డిపిఓ కల్పన ఆధ్వర్యంలో తహసీల్దార్ వెంకటస్వామి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులకు రైతు భరోసా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట ప్రకారం నాలుగు పథకాలు నేటి నుండి అమలు చేస్తున్నట్లు, నిరుపేద రైతులకు, కూలీలకు ప్రభుత్వ పథకాలకు తప్పనిసరిగా అందుతాయని, ఈ జాబితాలో పేరు లేని వారు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ఈ ప్రక్రియ నిరంతరం జరుగుతుందని తెలిపారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ మాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని, ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు బొంపెల్లి దేవేందర్రావు, మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్, గ్రామ పార్టీ అధ్యక్షులు జున్ను కనకయ్య, ఎంపీడీఓ మాలోత్ శంకర్ నాయక్, ఎంపీఓ పాక శ్రీనివాసులు, ఎంఏఓ ప్రశాంత్, ఏపీఓ సునీల్ కుమార్, ఆయా గ్రామాల కార్యదర్శులు, ఉపాధి హామీ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అగ్రికల్చర్ సిబ్బంది, గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి అని మా దృష్టికి తీసుకురావడంతో ఈ రోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతు భరోసాలో ఈ రోజు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలను మనము ఈరోజు రైతుల ఖాతాలో వేసుకోవడం జరుగుతుంది.
జిల్లా ఎల్లమ్మ. జిల్లా కనకయ్య కూడా వస్తాడా? జిల్లా కనకయ్య దా ఫోటో దిగు ఫోటో. జిల్లా ఎల్లమ్మ. నరసమ్మ ముందుకు రావాలి. జిల్లా నరసమ్మ. మోడెం మారమ్మ. Modem Maramma. Next Godavari Bujjamma. Godavari Rama. జిల్లా సుజాత. నెక్స్ట్ గోదావరి శ్రీలత వచ్చిందా?
సార్ తీసుకున్న తర్వాత.
అందరూ కౌంటర్ వద్ద ఇవన్నీ పంచవలను. వెయిట్ చేయండి, ఎవరు పోవద్దు. దరఖాస్తు.
సరేనా? ఈరోజు జమాల్పురం గ్రామంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసిన అధికారులు, ఈ గ్రామ లబ్ధిదారులు, ఈ గ్రామం ఎంపిక కావడం మా మండల ప్రజలకు, ఈ గ్రామ ప్రజలకు చాలా సంతోష శుభకర కార్యం. అదేవిధంగా ఈ ప్రక్రియ ఒక్క రోజుతో అయిపోయేది కాదు. మేము మేనిఫెస్టోలో పెట్టినాము ఆరు గ్యారెంటీలు, అన్ని గ్యారెంటీలు పక్కగా అమలు చేస్తాం, బడుగు బలహీన వర్గాలకు అందిస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఉన్న ఈ ప్రజలు వారి నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు కే కేఆర్ నాగరాజు గారు, ఆయన కూడా స్వయాన ఐపీఎస్ మాజీ ఆఫీసర్ కాబట్టి ఈ ప్రాంత ప్రజల పరిస్థితులు స్థితిగతులు వారికి తెలుసు. కనుకనే ఇందిరమ్మ ఇండ్లు కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం మా నాయకుడు పనిచేస్తూ ఉన్నాడు. మేము కూడా ఈ ప్రాంత ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పనిచేస్తాం. ప్రతి అరునికి సంక్షేమ పథకాలు అందిస్తాం. గత ప్రభుత్వంలో దళారీ వ్యవస్థ చేసినట్టుగా మా ప్ర మా ప్రభుత్వం ఉండదు. దళారీ వ్యవస్థ లేకుండానే సంక్షేమ పథకాలు అందిస్తాం. ప్రతి అరునికి కూడా ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, గత ప్రభుత్వం ఒక రేషన్ కార్డు ఇయ్యలే. మా ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సరం లోపే రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నాం, అనేక రకాలుగా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో S C, S T, S C, S T, B C, minority వర్గాలు వారి క్షేమం కోసమే మా పార్టీ పనిచేస్తుంది.
ఈరోజు ప్రజా పాలన సందర్భంగా పర్వతగిరి మండలం జమాండ్లపుర గ్రామంలో ఏదైతే ఈ గ్యారంటీ స్కీములు ఉన్నాయో ప్రతి లబ్ధిదారునికి పార్టీలకు అతీతంగా గ్రామాలల్లో ఇండ్లు కానీ, రేషన్ కార్డు కానీ, రైతు భరోసా కానీ, ఆత్మీయ భరోసా కానీ ప్రతి ఒక్కటి ఏదైతే గత ఎన్నికల ముందే చెప్పినామో మాట తప్పకుండా మడమ తిప్పకుండా గత గత కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే విధంగా హామీలు ఇచ్చిండో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సభ్యులతో ఎమ్మెల్యే నాగరాజు గారి నాయకత్వంలో ప్రతి గ్రామాన, ప్రతి వాడల ఏదైతే అర్హులైన ప్రతి కార్యకర్తకు, ప్రతి అవ్వకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, పనిహార పథకం చేసే లబ్ధిదారుకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున రేషన్ కార్డు కానీ ప్రతి ఒక్కరికి వస్తుంది. ఈ గత పాలకులు కల్లిబుల్లి కథలు చెప్పి పది సంవత్సరాలు కాలయాపన చేసినా రేషన్ కార్డు ఇయ్యలేదు, ఇల్లు ఇయ్యలేదు, ఏ ఒక్క స్కీము సుతా అమలు చేయకుండా, రుణమాఫీ చేయకుండా తప్పించుకొని పారిపోయి మీరు బుద్ధి చెప్పినారు. అదే విధంగా మీరు ఏదైతే నమ్మి మాకు ఓట్లేసిందో మీ నమ్మిన వమ్ము చేయకుండా ప్రతి పని ఇక్కడ ఉన్న మన జాటోత్ శ్రీనివాస్ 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 గారు, సర్వర్ గారు, ప్రతి ఇక్కడున్న ప్రతి ఒక్కరు మనందరి సమిష్టితో కాంగ్రెస్ పార్టీ పాలన మీకు చూస్తారు. కాంగ్రెస్ పాలన వచ్చిందంటే బడుగు బలైన వర్గాలకే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో బడుగు బలైన వర్గాలకే, పేదవాళ్ళకే పెద్దపీట వేస్తే తప్ప దళారి వ్యవస్థ ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వద్దు. మీరందరూ సమిష్టిగా కాంగ్రెస్ పాలనలో అందరూ లబ్ధి పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్టార్ట్ అయిందట, మంత్రి వస్తాడు.
జమలపురం పరదైర మండలం జమల జమలపురం గ్రామంలో నేడు ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్ అధికారుల సమక్షంలో ఇక్కడ ప్రారంభించి ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా ఇక్కడ అరూరు రమేష్ ఒక ఏ ఒక్క దళితునికి ఒక ఎకరం భూమి ఇప్పేయలే, ఒక బియ్యం కార్డు ఇప్పేయలే, ఒక ఇల్లు ఇప్పేయలే, ఒక స్కీమ్ కూడా ఇప్పేయలేదు. ఎస్సీ కార్పొరేషన్ క్లోజ్, రైతు అదే మైనార్టీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ అన్ని బంద్ చేసిండు. కేఆర్ నాగరాజు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ నాయకత్వంలో ప్రజల సమస్యలపై ఇప్పటికీ ఒక మూడు నాలుగు సార్లు అసెంబ్లీలో జీరో అవర్లో మాట్లాడే చరిత్ర అనేది ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు రాబోయే స్థానికులు పట్టం కడతారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.